Hi friends, welcome to my channel. Channel ఇప్పుడు 1K సబ్స్క్రైబర్స్ని రీచ్ అయ్యింది. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసిన వారందరికీ thank you. దేవాన్షి పరిణయం episode number 4. Rudra దేవాన్షికి బ్యాగ్ ఇచ్చి తిరిగి ఇంటికి వెళుతుండగా దాని తర్వాత నుంచి నెక్స్ట్ కంటిన్యూషన్. రుద్రకి కూడా తనని వదిలి వెళ్తుంటే ఏదో తెలియని బాధగా అనిపిస్తుంది. ఎందుకో రుద్రకి అక్కడి నుంచి వెళ్ళాలనిపించదు. వెంటనే కారుని ఒక హోటల్ దగ్గర ఆపమంటాడు. ఎందుకురా ఇక్కడ ఆపమన్నావు అని రుద్ర ఫ్రెండ్ అడుగుతాడు. ఈరోజు నైట్ మనం ఇక్కడే ఉండబోతున్నాము అని చెప్పి లోపలికి వెళ్ళి కీస్ తీసుకుని రూమ్లోకి వెళ్ళిపోతాడు. రుద్ర నువ్వు ఎవరికీ అర్థం కావు అని అనుకుంటూ రుద్ర ఫ్రెండ్ కూడా రూమ్కి వెళ్ళిపోతాడు. నైట్ ఫుడ్ ఆర్డర్ పెట్టుకుని తినేసి ఇంటికి ఫోన్ చేసి నేను ఇంటికి రావడం లేదు, కొంచెం పని ఉండటం వల్ల ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అని రుద్ర చెప్తాడు. అదేంట్రా నువ్వు ఊరిలో లేవా అని మీనాక్షి అడుగుతుంది. లేదమ్మా, దేవాన్షికి బ్యాగ్ ఇచ్చి వెంటనే వచ్చేసాను అని రుద్ర చెప్తాడు. నువ్వు వెంటనే వచ్చేయడం వల్ల దేవాన్షి బాధపడుతుంది కదా, ఎందుకురా అలా చేశావు అని మీనాక్షి అంటుంది. ఈరోజు ఆగి రేపు వస్తే మాత్రం బాధపడకుండా ఉంటుందా? సరే నేను ఇంకా ఉంటాను అని రుద్ర ఫోన్ పెట్టేస్తాడు. ఎప్పుడు చూసినా చదివే ప్రపంచం అనుకుంటూ ఉంటాడు. దేవాన్షి మీద ప్రేమ ఎప్పుడు కలుగుతుందో అని మీనాక్షి అనుకుంటుంది. మార్నింగ్ నుంచి జర్నీ చేసి ఉండటం వలన అలసిపోయి పడుకుంటాడు. మార్నింగ్ లేచి ఫ్రెష్ అయ్యి రూమ్ చెక్అవుట్ చేసి కాలేజీ దగ్గరికి వెళ్తారు. స్టూడెంట్స్ అందరూ ఒక్కొక్కరిగా వస్తూ ఉంటారు. రుద్ర కారు దిగి అక్కడ దగ్గరలో ఉన్న చెట్టు దగ్గరికి వెళ్ళి దేవాన్షికి కనబడకుండా నిలబడతాడు.
దేవాన్షి రుద్ర తీసుకొచ్చిన లంగా ఓణి వేసుకుంటుంది. ఫస్ట్ టైం లంగా ఓణిలో తనని తాను అద్దంలో చూసుకుంటే తనకి తానే కొత్తగా కనిపిస్తుంది. సత్యవతి దేవాన్షిని చూసి, కుందనపు బొమ్మలా ఉన్నావు, నా దిష్టే తగిలేలా ఉంది, ముందు దిష్టి చుక్క పెడతాను అని చెవి వెనుక దిష్టి చుక్క పెడుతుంది. నువ్వు రెడీ అవ్వు, నేను క్యారేజ్ పెడతాను అని వంటగదిలోకి వెళ్తుంది. దేవాన్షి రెడీ అయ్యి, నానమ్మ త్వరగా రా, టైం అవుతుంది, ఫస్ట్ డేనే కాలేజీకి లేటుగా వెళ్తే బాగోదు అని అంటుంటే, ఉండమ్మా వచ్చేస్తున్నాను అనుకుంటూ క్యారేజ్ తీసుకొచ్చి ఇస్తుంది. సూర్య దేవాన్షిని అలాగే చూస్తాడు. అంత అందంగా ఉన్న దేవాన్షిని చూసి చూపు తిప్పుకోలేకపోతాడు. దేవాన్షి క్యారేజ్ తీసుకుని స్కూటీ తీస్తుంటే, అన్షి నేను నిన్ను దించేవాడినిగా అని సూర్య అంటాడు. ఏంటి సూర్య కొత్తగా అన్షి అంటున్నావు అని దేవాన్షి అడుగుతుంది. నిన్ను అందరూ దేవాన్షి అని పిలుస్తారు, కానీ నాకు మాత్రం నిన్ను ముద్దుగా అన్షి అని పిలవాలనిపిస్తుంది అని సూర్య అంటాడు. సరే సూర్య, నేను స్కూటీలో వెళ్తానులే అని చెప్పి దేవాన్షి వెళ్ళిపోతుంది. అన్షి, ఇన్ని రోజులు నేను నిన్ను చాలా మిస్ అయ్యాను అని అనుకుంటూ సూర్య కూడా కాలేజీకి వెళ్తాడు. కాలేజీకి వెళ్ళిన దేవాన్షి స్కూటీ పార్క్ చేసి నడుచుకుంటూ వస్తుంది. వస్తున్న దేవాన్షిని రుద్ర ఒక అద్భుతంగా చూస్తాడు. గాలికి ఎగురుతున్న తన జుట్టును చేతివేళ్లతో వెనక్కి పెడుతూ, కనీ కనిపించనట్టు ఉన్న నెలవంకలాంటి నడుము పాలరాతి శిల్పంలా అనిపిస్తుంటే దేవాన్షిని అలాగే కళ్ళార్పకుండా చూస్తూ ఉంటాడు. వెళ్తున్న దేవాన్షి ఒక్కసారిగా ఆగి వెనుకకి తిరిగి చూస్తుంది.
రుద్ర వెంటనే చెట్టు పక్కన దాక్కుంటాడు. ఎందుకు నాకు ఇలా అనిపిస్తుంది, బావ ఇక్కడే ఎక్కడో ఉన్నాడని అని దేవాన్షి అనుకుంటుంది. ఇంతలో సూర్య అన్షి అని పిలుస్తాడు. దేవాన్షి తిరిగి చూస్తుంది. రుద్ర కూడా సూర్యని చూస్తాడు. వీడేంటి ఇక్కడ, వీడు కూడా ఇక్కడే చదువుతున్నాడా? అయినా నేను ఎంక్వైరీ చేశాను, వీడు ఈ కాలేజ్ అయితే కాదు. దేవాన్షి కోసం ఇక్కడ జాయిన్ అయ్యాడా? అయినా దేవాన్షిని అన్షి అని పిలుస్తున్నాడేంటి అని రుద్ర కోపంతో చూస్తుంటాడు. ఏంటి ఇక్కడే నిలబడి చూస్తున్నావు, ఏమైంది? టైం అవుతుంది రా అని సూర్య చెయ్యి పట్టుకుని తీసుకువెళ్తూ ఉంటాడు. అలా పట్టుకోగానే దేవాన్షికి అన్కంఫర్టబుల్గా అనిపిస్తుంది. అది చూసి రుద్ర కోపంగా వచ్చి దేవాన్షి చెయ్యి పట్టుకుని ఆపుతాడు. చెయ్యి పట్టుకోగానే దేవాన్షి ఎవరో తనకి కావలసిన వారిలా అనిపిస్తుంది. వెంటనే వెనక్కి తిరిగి చూస్తుంది. రుద్ర కోపంగా దేవాన్షిని పక్కకు లాగేసరికి ఒక్కసారిగా వచ్చి రుద్ర మీద వాలిపోతుంది. మీదకి వచ్చిన దేవాన్షిని నడుము మీద చెయ్యి వేసి ఇంకా దగ్గరికి అదుముకుంటాడు. ఇంకో చేతితో సూర్య షర్ట్ కాలర్ పట్టుకుని, నీకు ఎంత ధైర్యం ఉంటే దేవాన్షి చెయ్యి పట్టుకుంటావు అని రుద్ర అడుగుతాడు. అది కాదు రుద్ర, దేవాన్షి నీకు మాత్రమే కాదు నాకు కూడా మరదలే. నేను చెయ్యి పట్టుకుంటే తప్పేంటి అని అడుగుతాడు. చంపేస్తాను నా మరదలు నా ఇష్టం అన్నావంటే. తన దృష్టిలో నువ్వు నేను ఒకటే అని నువ్వు ఎలా అనుకుంటావు? దేవాన్షి పూర్తిగా నా బాధ్యత. ఇంకోసారి తన దగ్గర చనువుగా ఉండి చేతులు వేస్తే చంపేస్తాను, అర్థమవుతుందా? వెళ్ళిక్కడి నుంచి అని వదిలేస్తాడు. ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. అదే కోపంతో రుద్ర దేవాన్షి మీద చెయ్యెత్తుతాడు. దేవాన్షి భయపడిపోతుంది. వెంటనే చెయ్యి కిందకి దించి, వాడు చెయ్యి పట్టుకుంటే ఏంటి చూస్తూ ఊరుకున్నావు? పట్టుకోవద్దని చెప్పలేవా?
నోరు లేదా అని తన మీద కాలరుద్రుడిలా విరుచుకుపడతాడు. నేను చెప్పాలనుకున్నాను బావా, అంతలో నువ్వే వచ్చావు అని దేవాన్షి అంటుంది. వాడు ఏంటిక్కడ? వాడు ఈ కాలేజ్ కాదు కదా అని అడుగుతాడు. కాలేజ్ చేంజ్ అయ్యాడని చెప్పాడు అని దేవాన్షి అంటుంది. అంటే నువ్వు వాడితో మాట్లాడుతున్నావా అని గట్టిగా అరుస్తాడు. బావా, నేను నార్మల్గానే మాట్లాడాను అంతే, ఇంకేమీ లేదు అని దేవాన్షి అంటుంది. చంపేస్తాను ఇంకేమైనా ఉందంటే. వాడిని ఎంతలో ఉంచాలో అంతలో ఉంచు. మేము ఎవరూ ఇక్కడ లేమని నీ ఇష్టం వచ్చినట్లు చేశావంటే నా గురించి తెలుసుగా అని గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. లేదు బావా, అలాంటి పని ఎప్పటికీ చేయను. నీ పెంపకం మీద నీకు నమ్మకం లేదా అని అడుగుతుంది. చిన్నప్పటి నుంచి ఎంత స్ట్రిక్ట్గా పెంచావు, నువ్వు మాత్రం ఆ విషయంలో అసలు భయపడకు. నా గొంతులో ప్రాణం ఉండగా ఎవరినీ ప్రేమించను అని అంటుంది. ఒక్క నిన్ను తప్ప అని మనసులో అనుకుంటుంది. నువ్వేంటి బావా, నైట్ ఉండమంటే వెళ్ళిపోయావుగా, మళ్ళీ ఇప్పుడు ఇక్కడికి ఎలా వచ్చావు అని దేవాన్షి అడుగుతుంది. మా ఫ్రెండ్కి నైట్ ఇక్కడ ఏదో పని ఉందని ఇక్కడే ఉండిపోయాము. ఎలాగో ఇక్కడే ఉన్నానుగా అని నీకు చెప్పి వెళ్దామని వచ్చాను అని రుద్ర అంటాడు. అవును దేవాన్షి, వాడు నిన్ను అన్షి అని పిలుస్తున్నాడేంటి? అయినా ఏంటి వాడు నేను ఒకటే అంటున్నాడు, నువ్వు కూడా అలాగే అనుకుంటున్నావా అని మళ్ళీ కోపంగా అడుగుతాడు. నువ్వు ఎప్పుడూ అలా ఆలోచించకు బావా, నా దృష్టిలో నీకున్న స్థానాన్ని ఎవరు ఎప్పటికీ సంపాదించలేరు. ఇంకోసారి ఇలాంటి బట్టలు వేసుకుని కాలేజీకి రాకు, వచ్చావంటే ఊరుకోను. నీకు వేసుకోవాలనిపిస్తే ఇంట్లో ఉన్నప్పుడు మాత్రమే వేసుకో, బయటకి కూడా వేసుకుని వెళ్ళకూడదు అని కండిషన్ పెడతాడు. అలాగే నీకు నచ్చినట్లే చేస్తాను, ఇంకెప్పుడు వేసుకుని బయటికి రాను, నీకు మాట ఇస్తున్నా, భయపడకు అని దేవాన్షి చెప్తుంది.
దేవాన్షి చెయ్యి పట్టుకుని రుద్రాక్షలతో చేసిన బ్రాస్లెట్ ఒకటి చేతికి పెడతాడు. నిన్నే ఇవ్వాలి అనుకున్నాను, కానీ మర్చిపోయాను. ఇది నీతో ఉంటే నీకు ధైర్యంగా ఉంటుంది. ఇంకా నువ్వు వెళ్ళు, నీకు టైం అవుతుంది కదా అని రుద్ర అంటాడు. దేవాన్షి రుద్రని హగ్ చేసుకుని, thanks బావా, నేను మిమ్మల్ని బాగా మిస్ అవుతున్నాను అని రుద్రని వదిలి వెళ్ళిపోతుంది. హగ్ చేసుకోగానే రుద్రకి నరాలన్నీ జివ్వుమంటాయి. ఆ ఫీలింగ్ ఏంటని కూడా రుద్రకి అర్థం కాదు. ఇంకా వెళ్ళి కారులో కూర్చుని ఇంటికి స్టార్ట్ అవుతారు. సూర్య మళ్ళీ దేవాన్షి దగ్గరికి వచ్చి, ఏంటి అన్షి, వాడు చాలా ఎక్కువ చేస్తున్నాడు, నిన్ను ముట్టుకుంటేనే చంపేస్తాను అంటున్నాడు, అయినా ఎందుకు వాడికి అంతలా భయపడుతున్నావు అని అంటాడు. అంతే, ఇంకా ఒక్కసారిగా దేవాన్షి కోపంతో కళ్ళెర్ర చేస్తూ, వాడు వీడు అంటున్నావేంటి, మర్యాదగా మాట్లాడు. మా ఇంట్లో మేమందరం ఎంతగానో గౌరవించే వ్యక్తి అతను. అలాంటి వారిని పట్టుకుని వాడు వీడు అని మాట్లాడుతున్నావు. మీ ఇంట్లో మీ చెల్లి చేయి ఎవరైనా పట్టుకుంటే నువ్వు చూస్తూ ఊరుకుంటావా అని దేవాన్షి అరుస్తుంది. అదేంటి, వాడు బావా, నేను కూడా బావా, వాడికి ఎంత హక్కు ఉందో నాకు కూడా అంతే ఉంది అని సూర్య అంటాడు. సూర్య, ఒకటి గుర్తుపెట్టుకో, మా ఇంట్లో మా అమ్మా నాన్నల కంటే కూడా నేను బావకే గౌరవం ఇస్తాను. మా అమ్మా నాన్నలే రుద్రతో ఎప్పటికీ సమానం అవ్వలేరు. అలాంటిది నువ్వు రుద్ర ఇద్దరూ సమానమని ఎలా అంటావు? చూసావుగా, నన్ను ముట్టుకుంటేనే ఒప్పుకోవట్లేదు. అలాంటిది నువ్వు నా మీద ప్రేమ చూపిస్తున్నావని తెలిసింది అంటే ఏమి చేస్తాడో కూడా ఊహించలేను. జస్ట్ ఒక తెలిసిన అమ్మాయిలా నాతో మాట్లాడు. టచ్ చేసి మాట్లాడావంటే మాత్రం ఇప్పుడు వదిలేసినట్లు ఈసారి వదలడు అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళిన రుద్ర ప్రశాంతంగా ఉండగలుగుతాడా? దేవాన్షి మీద తనకి ఉన్నది ప్రేమ లేదా బాధ్యత అనుకుంటాడా? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you.